జై శ్రీరామ్. హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. ఈరోజు టాపిక్ వచ్చి ఇద్దరు ఇస్లాం సంబంధించిన ప్రీచింగ్స్ చేస్తారు కదా, వాళ్ళ గురించి అనమాట. అందులో ఒక అతని పేరేమో ఫారూక్ షుబ్లీ, ఇంకొక అతని పేరేమో నోన్ పర్సన్ అనమాట, చాలా ఫేమస్. అతను ఇంతకుముందు హిందువే కానీ ఇస్లాంలో కన్వర్ట్ అయ్యి దాని తర్వాత మన హిందువులను ఇస్లాంలోకి కన్వర్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. అతని పేరు సిరాజ్ అహ్మద్ అనమాట. నాకు అహ్మదా ముహమ్మదా నాకు తెలియదు కానీ మొత్తానికైతే సిరాజ్ అంటే చాలా పాపులర్ ఫిగర్ అనమాట. ఒక ఇంటర్వ్యూలో ఈ ఫారూక్ షుబ్లీ ఏమన్నాడంటే, యాంకర్ అడిగిన క్వశ్చన్కి మీరు గోమాంసం తింటారా అంటే దానికి బదులిస్తూ ఈ ఫారూక్ షిబ్లీ ఏమన్నాడంటే, అవును మా ధర్మం మమ్మల్ని తినమని చెప్తుంది కాబట్టి మేము తింటున్నాము, అవసరమైతే మీరు గోవుని నిషేధించండి, అంటే గోవుని జాతీయ జంతువుగా ప్రకటించండి, దానివల్ల స్లటరింగ్ అనేది ఆగిపోతుంది అని అన్నాడు అనమాట. ఓకే, మంచిగా అన్నాడు అతను. దాని తర్వాత రెండో వ్యక్తి ఏమన్నాడంటే, సిరాజ్ అనే అతను గోవుని వధించకూడదు, ఎందుకంటే ఇది హిందువుల ధర్మాన్ని కించపరిచినట్టు, హిందువుల ధర్మం పట్ల ఇది ఒక హేయమైన చర్య కాదు, వాళ్ళు గోవుని పూజిస్తారు కాబట్టి మనం తినకూడదు, మీరు కూడా ఎవరు ముస్లిమ్స్ కూడా కొయ్యకూడదు అని చెప్పి, గోవుని కొయ్యకూడదు అని చెప్పేసి బాగా సంభాషణ ఇచ్చిండు అనమాట. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇలా సిరాజ్ అహ్మద్, సిరాజ్ మెహమ్మద్, సిరాజ్ మొహమ్మద్ ఎవరో మనకి తెలియదు, సిరాజ్ అతను ఏదైతే ఈ గోవుని స్లటర్ చేయొద్దు, గోవుని కోయొద్దు అని అంటే కనుక అసలు ఇతని మీద చర్యలు తీసుకోవాలి. ఎవరు తీసుకోవాలి? ఈ ముస్లిం వాళ్ళు చర్యలు తీసుకుంటారు అనమాట. ఎందుకంటే అతను ఏదైతే మాట్లాడుతున్నాడో, ఏదైతే తను కెమెరా ముందు ఇంటర్వ్యూస్ ఇస్తున్నాడో గోవును వధించొద్దు అని చెప్పేసి, అది టోటల్గా వాళ్ళ ఇస్లాంకి విరుద్ధం అనమాట. అది వాళ్ళు ఒప్పుకోరు. ముస్లిమ్స్ ఎవరిని కించపరిచినా ఒప్పుకుంటారు, కానీ వాళ్ళ గ్రంథాన్ని మాత్రం కించపరచొద్దు అని చెప్పేసి స్పష్టంగా ఉంటారు అనమాట. సరే, ఇప్పుడు ఫస్ట్ అతను చెప్పింది కరెక్టా, సెకండ్ అతను చెప్పింది కరెక్టా? అసలు గోవు గురించి ఖురాన్లో ఏముంది అది ఫస్ట్ చదువుదాం మనం.
ఖురాన్ పేజ్ నెంబర్ 2 ఉంటుంది అనమాట. ఇది పేజ్ నెంబర్ 2 అంటే ఆల్ బకారా 2 అని ఉంటుంది అనమాట. దివ్య ఖురాన్ ఇదనమాట, హెడ్డింగ్ లైన్స్ ఉంటుంది. దాని తర్వాత అది హయత్, ఇది సూరా నంబర్ అనమాట. చూడండి, సూరా నంబర్ హయత్. హయత్లో ఏముందంటే 67 and 71. ఈ సంఘటనను కూడా గుర్తుకు తెచ్చుకోండి. మూసా తన జాతి వారితో అల్లా మిమ్మల్ని ఒక గోవును బలిగా ఇవ్వండి అని ఆజ్ఞాపిస్తున్నాడు అని చెప్పేసి. మూసా అంటే ఎవరంటే అతను కూడా ఒక ప్రవక్త అనమాట, ఈ ఇస్లాం ప్రవక్త. అంటే నార్మల్గా ఇప్పుడు మూసా అనే అతను ఒక ప్రవక్త. అలాగే ఈసా, ఈసా అంటే ఎవరు? జీసస్. వీళ్ళ ఖురాన్ ప్రకారం జీసస్ కూడా ఒక ప్రవక్త అనమాట, ఇస్లాం ప్రవక్త. అలాగే చివరి ప్రవక్త ఎవరంటే మొహమ్మద్ ప్రవక్త అనమాట. ఇలా అనమాట. వాళ్ళ ఈ ఖురాన్కి సంబంధించి మొత్తం 9 మంది ప్రవక్తలు ఉంటారు అనమాట. 9, 10 మనకు అంత ఐడియా లేదు కానీ 9 to 10 అనుకుంటాం మొత్తానికైతే. ఇలా అనమాట. ఇప్పుడు ఏమవుతుంది, మన గ్రంథాలలో మన భగవద్గీతలో ఏమైనా ఉంటుంది, పుష్పమైన పెట్టండి, పత్రమైన ఇవ్వండి, నేను సంతోషిస్తాను. మన గ్రంథాలలో ఇంత నీట్గా ఉంది, ఎక్కడ కూడా ఒక జీవిని బలి ఇవ్వాలని చెప్పేసి మన ధర్మం చెప్పదు. కానీ అదే ఖురాన్లో ఏమని ఉంది, ఒక గోవుని కావాలి అని, గోవుని నైవేద్యంగా పెట్టండి అన్నట్టు ఉందన్నమాట. ఇక్కడ సిరాజ్ ఏమంటున్నాడు, లేదు లేదు గోవుని ఎవరు వధించొద్దు, అందరూ వెజిటేరియన్గా ఉండాలి. వెజిటేరియన్ అంటే వధిస్తే కనుక మేకను కోడినో వధించండి, కానీ గోవును మాత్రం వధించొద్దు అంటున్నాడు. ఇప్పుడు ఇతన్ని ఎలా అంటే ఖురాన్కి ఎగనెస్ట్గా వెళ్తున్నాడు కాబట్టి ఇతన్ని మీద అసలు చాలా శిక్షలు వేయాలన్నమాట. వీళ్ళు వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు నాకు అర్థం అవ్వట్లేదు. అలా అని చెప్పేసి నేను గోవుని చంపమంటున్నానంటే కాదు. ఇతను ఏమంటున్నాడంటే వీళ్ళ మత గ్రంథాన్ని వక్రీకరిస్తున్నాడు అనమాట. ఇది ఇందులో అతని స్పీచెస్ ఎట్లుంటాయంటే, లేదు గోవుని చంపమన్నట్టు మా ఖురాన్లో ఎక్కడ లేదు అన్నట్టు ఈయన స్పీచెస్ అండ్ ప్రీచెస్ ఉంటాయన్నమాట. సో అదనమాట. జై శ్రీరామ్.